ఎక్కువ శాతము ఆకుకూర రొయ్యలు వండితే మా ఇంట్లో తింటారు. ఉల్లిగడ్డ లేగాలి కదా. హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks. హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం, మేమైతే సూపర్ ఉన్నాం. ఈరోజు మా ఇంట్లో కర్రీ ఉల్లిగడ్డ టమాటా ఎండు రొయ్యలు. ఇదిగోండి, నేనైతే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ కూడా పోసి పెట్టేసుకున్నా. నూనె గరం కావాలి కదా అని. మంచిగా ఉల్లిగడ్డ లేగాలి కదా, ఉల్లిగడ్డ లేగాలి కదా. ఇలానే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి ఇదే నూనెలా. మంచిగా మెత్తగా కావాలి ఉల్లిగడ్డ. కొంచెంసేపు మూత పెట్టేద్దాం. నూనె సరిపోతుందా? నేనే ఈరోజు చాలా రోజులైందండి మేము ఎక్కువ శాతము ఆకుకూర రొయ్యలు వండితే మా ఇంట్లో తింటారు. అయితే ఇక ఉల్లిగడ్డ టమాటా రొయ్యలు వండుదాము ఈరోజు అని. ఇంకోటి చెప్తున్నా, మీరు ఎప్పుడన్నా రొయ్యలు బొమ్మిడి చేపలు అవి తెచ్చుకోవాలంటే శ్రీశైలం పోతారు కదా, శ్రీశైలం పోయే దగ్గర పాతాళ గంగ దగ్గర అక్కడ అందరు ఉంటారు చూడండి అమ్మేటోళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకోండి. అన్ని రకాల చేపలు దొరుకుతాయి. అంటే ప్రమోషన్ అని కాదు, నేను ఇంతకుముందు ఒకసారి తెచ్చుకున్నా, మంచిగా అనిపించింది. ఇక్కడైతే చాలా రేటు, అక్కడైతే మంచి వెరైటీస్ దొరుకుతాయి, పెద్ద రొయ్యలు ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో రొయ్యలు. కానీ ఇక ఏం చేస్తాం, ఇక తినాలనిపిస్తే ఏవైనా తినాల్సిందే. తక్కువ రేట్ అంటే ఒక రీజనబుల్ అనిపించింది నాకు. దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్ ఏమో అయిపోయింది నేను పోయి కూడా. ఈసారి పోతా, పోయినప్పుడు నేను అక్కడ తీసుకుంటా. నాకు మంచిగా అనిపించింది లాస్ట్ టైం అప్పుడు పోయినప్పుడు తెచ్చినప్పుడు కూడా. ఇక్కడ అసలు బరకతే లేవు, ఎన్ని తీసుకొచ్చినా కూడా మస్తు రేటు ఉన్నాయి. అందుకే మీరు ఎవరైనా పోతారేమో తెచ్చుకోండి అని చెప్పి చెప్తున్నా నేనైతే.
ఇక్కడ తక్కువ కూడా ఉంటాయి. మళ్ళా చేప తొక్కు, చేపలతోటి తొక్కు కూడా ఉంటుంది.
తక్కువ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఫిష్ ఫిష్ తొక్కు ఉంటుంది. మళ్ళీ ఇంకా చాలా అన్ని రకాలుగా దొరుకుతాయి. చేపలల్లో ఎన్ని ఎన్ని రకాల చేపలు ఉన్నాయో, చేపలల్లో ఎన్ని ఎన్ని రకాల చేపలు ఉన్నాయో అక్కడ మనం చూసుకోవచ్చు. చూసి మంచి రేటు మాట్లాడుకోండి, తక్కువ కూడా ఇస్తారు. వాళ్ళు చెప్పినంత అని కాదు, తక్కువ మాట్లాడుకొని తెచ్చుకోండి. ఇక్కడైతే మనం కొనలేము ఇవి.
చెప్పు.
ఇదిగోండి మంచిగా కొద్దిగా సగం అయినాయి, మంచిగా ఉడికినాయి ఉల్లిగడ్డలు. ఇదిగోండి ఇంట్లోనే ఇవి వేసేసుకుందాము. మా వాళ్ళకి తింటుంటే ఇట్లా రావాలి నోటికి. ఇప్పుడు ఇన్ని వేసినా ఇవి కూడా తక్కువనే అంటారు, అయ్యే ఏమైంది రొయ్యలే లేవు ఇంట్లో అని అంటారు.
అవి ఉడకే వరకు చిన్నవి కనబడకుండా అయినట్టు అవుతాయి కాబట్టి అట్లా అనిపిస్తుంది.
నేను ఇక బొమ్మిడి చేపల పులుసు కూడా చేసి చూపిస్తా. బొమ్మిడి చేపల పులుసు ఇంకా ఉన్నాయి చాలా వెరైటీస్. మేము మధ్యలో నాన్ వెజ్ తింటలేం కదా, కొద్దిగా నాన్ వెజ్ వంటలు తగ్గిపోయినాయి మా ఇంట్లో, ఏం చూపించలేకపోతున్నా. మా వాళ్ళకి ఇప్పుడు మళ్ళా సీజన్ స్టార్ట్ అయ్యి ఫోటోగ్రఫీ స్టార్ట్ అయ్యింది అంటే అప్పుడు మాత్రం నేను ఒక్కదాన్నే ఉండాలి, నేను ఉన్నదే తింటా, ఇక నేను వండుకోను చెయ్యను. మా వాళ్ళు ఉన్నప్పుడే ఇంకా నాకు వంట, ఇంకా అప్పుడు ఇంకా తగ్గిపోతాయి వంటలు. కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర వేసుకోవాలి కానీ కొత్తిమీర ఇప్పుడు అయిపోయింది నాకు. ఇప్పుడు మా ఎర్రగడ్డ మార్కెట్ బంద్ ఉంటుంది. మార్కెట్
ఎర్రగడ్డ కాదు మనది, ఇక్కడ భరత్ నగర్ మార్కెట్.
ఈ ఎర్రగడ్డ ఎర్రగడ్డ అంటే మనది అది కొంచెం నోటికి తిరిగేది అదే కదా ఫేమస్. ఎర్రగడ్డ అంటే మాది ఫ్రూట్స్ మార్కెట్. భరత్ నగర్ మార్కెట్ అంటే చాలా పెద్దది కూరగాయలది. నేను మా మార్కెట్ కూడా చూపిస్తా ఒకరోజు.
సండే మార్కెట్ అంటారు.
మళ్ళీ ఎర్రగడ్డ సండే మార్కెట్ మళ్ళీ అది వేరు. అదేంది లోపల మొత్తం మీకు ఏ ఐటమ్స్ కావాలంటే ఆ ఐటమ్స్ దొరికిపోతాయి అక్కడ. కొంచెం ఉప్పు వేసుకుందాం, కొద్దిగా ఉప్పు వేసుకుందాం, మాడకుండా ఉంటుంది ఉప్పు వేసుకుంటే. ఆవిరి నీళ్ళు వస్తాయి కదా, నీళ్ళు వచ్చి మంచిగా అందులో ఉడికి మాడకుండా ఉంటుంది. మేము చూపించే వంటలు మీరు ఎవరన్నా ట్రై చేస్తున్నారా? మేము చూపించే వంటలు మీరు ఎవరన్నా ట్రై చేస్తున్నారా? మీరు టేస్ట్ చేస్తున్నారా మాలాగా చేసి? చేస్తే కనుక నాకు కమెంట్లో చెప్పండి. మీరు ఎవరన్నా ఇట్లా వండుకుంటారా? వండుకుంటే కూడా నాకు కమెంట్లో చెప్పండి. ఒక్కొక్కరైతే నాకు చాలా మంచి కమెంట్స్ పెడతారండి. అయితే నాకు చాలా మంచి కమెంట్స్ పెడతారండి, అమ్మ అని చెప్పి, మమ్మీ అని చెప్పి. నాకైతే ఎంత హ్యాపీ అనిపిస్తుంది ఆ కమెంట్స్ని చూస్తుంటే.
అసలు చెప్తా నేను, నాది టూ కే దగ్గరలో ఉన్నా నేను చెప్తాను. ఆ రోజు నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. చూ నేను డైలీ కమెంట్స్నే, నేను నా ఫోన్ ఓపెన్ చేసి కమెంట్సే చూస్తుంటా ఫస్ట్. సిస్టర్ అని చాలా మంచిగా.
కారం వేసింది.
కారం కొంచెం కౌసు కదా, కొద్దిగా ఎక్కువనే వేసుకుందాం. ఆల్రెడీ ఉప్పు వేసినాము, కొంచెం ధనియాల పొడి, లాస్ట్ గరం మసాలా వేద్దాం కొంచెం. ఇది మంచిగా టమాటా, ఇప్పుడే కారం ఉప్పు కారము ఇవన్నీ వేసినాం కాబట్టి, ధనియాల పొడి వేసినాం కాబట్టి వాటిని పట్టుకోవాలి కదా. కొద్దిసేపు మూత పెట్టేద్దాము. మంచిగా నూనెలనే ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే ఇదంతా వేసేసి డైరెక్ట్ నీళ్ళు పోసేస్తారు, అట్లా పోయొద్దు. ఓకేనండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్స్ కూడా చేయండి. మీ sharadha talks ఇంకా మమ్మల్ని ఇట్లే మమ్మల్ని ఎంకరేజ్ చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి. అంతా మీ చేతుల్లో ఉంది. నాకైతే మీరు మొత్తం నాకు ఓన్గా ఫ్యామిలీ లాగా నేనైతే ఫీల్ అవుతున్నా. నాకు ఎంతమంది ఫ్యామిలీ దొరికిరు తెలుసా, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ నాకు అంతమంది దొరికిరు. నాకైతే నేను కమెంట్సే చెప్తున్నా కదా, ఈరోజు ఫ్రైడే రోజు చెప్తున్నా అమ్మవారి సాక్షిగా, నాకైతే కమెంట్స్ చూసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతా నేనైతే. ఫస్ట్ నా ఫోన్ నా వీడియో చూసుకోను, ఫస్ట్ పెట్టిన తర్వాత మా ఆయన వీడియో పెడతాడు కదా, పెట్టిన తర్వాత ఫస్ట్ ఆ కమెంట్స్ చూస్తా, ఎవరైనా పెట్టిరా ఏమన్నా అని చెప్పి చూస్తే అందులో సూపర్ కమెంట్స్ ఉంటాయి. ఓకేనండి, బాయ్. మీ sharadha talks మీరు కూడా చేసుకోండి, చేసి మీరు కూడా టేస్ట్ చేయండి. దా ఇదిగోండి, ఇట్లా ఆయిల్ పైకి రావాలి. ఆయిల్ ఇట్లా పైకి వస్తే అది ఉడికింది అని అర్థము. ఇట్లా ఇది ప్యూర్ గరం మసాలా, ఇంట్లో నేను రెడీ చేసుకున్నది ఇది.
ఆయన మాట్లాడడా, మీ బాబు ఉండడా, ఇవి కూడా వస్తుంటాయి చూడిగా, మాట్లాడుతూ ఉండాలి.
కొంచెం నా వాయిస్ సన్నగా వస్తుంది అట్లా అని కొద్దిగా వెనక ముందు అయిపోతా.
సన్నగానే ఏముందిలే, వాళ్ళకి అర్థం చేసుకుంటారు పాపం వాళ్ళ. ఇప్పటివరకు అయితే అట్లా అడగలేరు కానీ మంచిగానే అర్థం చేసుకో. మొన్న అంట నువ్వు చేసిన గుంట పొంగనాలదంటే చాలా బాగుందని కమెంట్ వచ్చింది.
ఓకే అందరికీ
చాలా బాగుంది, చాలా బాగా చేసిండ్రు అని కమెంట్ వచ్చింది.
ఓకే అండి, అందరికీ thank you. ఇంకా ఏమైనా ఉంటే అడగండి, చెప్పండి. చెప్తే మేము ఇంకా కొన్ని మార్చుకుంటాం.
మార్చుకోవడం అని కాదు, మనము మేము ఉన్న స్టైల్లోనే చేస్తాము, మేము చేసేదే చూపిస్తాం మీకు. ఇంకా మీకు ఏమన్నా తెలుసుకోవాలి అని అనిపిస్తే, ఇంకా ఏదైనా వెరైటీస్ ఉంటే కమెంట్లో చెప్పండి. ఈ వెరైటీయో ఆ వెరైటీ ఒక్కొక్కరికి ఉంటాయి కదా కోరికలు. మామూలుగా అట్లా మీకు చెప్పి మీరు అడిగింది మాకు చేయడానికి వస్తే కనుక మేము చేసి చూపిస్తాం.
అయిపోయిందా? రెడీ అయిందా?
రెడీ అయిపోయింది, ఇంకా తినేద్దాం.
మాట మా మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా కర్రీ అయిపోయింది చూడండి.
ఇది తొందరగా అయిపోతుంది ఇది.
ఖాళీ ఉల్లిగడ్డ ఒక్కటే ఉడకడమే లేటు.
ఉల్లిగడ్డ ఉడకడమే లేటు. ఇంట్లో ఖాళీ ఒక కొత్తిమీర తక్కువ ఉంది అంతే. మొత్తం కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మేము తినేస్తామండి. మీరు కూడా మా ఇంటికి వచ్చి తినేసేయండి. ఓకేనండి, బాయ్.
ఇటు ఇటు పాపా, ఇటు ఇటు ఓయ్, లడాయి లడాయి చేస్తుంది లడాయి.
మీరికే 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 ఫైటింగ్కి మీరికే. పిచ్చి పిల్ల బుడతలే
అన్నం తిందామంటే వచ్చి కూర్చున్నది చూడండి.
బుడ్డతల్లి
ఒప్పో అవో అవో అవో
దా దా బుడ్డ తల్లి బుడ్డ తల్లి. రాఖీ చూస్తే ఫైటింగ్ చేస్తుంది. ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. పైన కూర్చో డాడీ, జంపు.
లడాయి లడాయి లడాయి.
కుంటిది కుంటిదైనా హుషారు.
ఇలా మా ఆమె రొయ్యల కర్రీ వండింది, టేస్ట్ చేద్దాం.
బాగుందా?
సూపర్ ఉంది.
బాగుంది.